హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఒక టేస్ట్ మాత్రమే కాదండి, ఇందులోని బెనిఫిట్స్ తెలిస్తే మీరు ఎప్పుడూ చింత చిగురుని వదలకుండా తింటారు. చింత చిగురు తినడం వల్ల ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి, రక్తం శుద్ధి అవుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది. కడుపులో నులి పురుగుల సమస్యలతో బాధపడే పిల్లలకు చింత చిగురుని తినిపిస్తే సమస్య తగ్గుతుంది. చింత చిగురులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మనలోని ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి సహాయపడుతుంది. పలు రకాల క్యాన్సర్లు కూడా రాకుండా చేసే ఔషధ గుణాలు చింత చిగురులో ఉన్నాయి. చింత చిగురుని తీసుకుంటే గుండె జబ్బులు రాకుండా సహాయపడుతుంది. చింత చిగురులో ఉండే గుణాలు ఎముకలను బలోపేతం చేసి దృఢంగా మారుస్తాయి. కీళ్ళ నొప్పులు, వాపులతో బాధపడేవారు చింత చిగురు పేస్టును కీళ్ళపై కట్టులా కట్టుకుంటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. షుగర్ వ్యాధితో బాధపడే వారికి మంచి పరిష్కారంగా చింత చిగురు సహాయపడుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న చింత చిగురుని మనము తినకుండా ఉంటామా? అందుకే మీకు ఈరోజు చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పచ్చిరొయ్యలను మనము ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. మొత్తం అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అందులోనూ హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి మనం ఇలా సీజనల్గా దొరికే ఈ చింత చిగురుతో వెరైటీస్ చేసుకుంటే ఉంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ రెండూ ఉంటాయి. ఈ చింత చిగురుతో ఈ యొక్క కర్రీ ఒకటే కాదు, చింత చిగురు పప్పు, చింత చిగురు పచ్చడి, ఇలా చాలా రకాల వెరైటీస్ చేస్తారు. ఇది కూడా చాలా బాగుంటుందని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనము ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని అందులోనే మనము తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేసేసుకుని తర్వాత తగినంత కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. దీనిలో పెద్దగా ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ ఉండవు. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి చింత చిగురు అంతే. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కాసేపు మనం మూత పెట్టుకుని ఉడికించుకోవాలి కర్రీని. ఇప్పుడు మనం చింత చిగురిని అందులో ఉన్న కాడలన్నీ తీసేసి ఒకసారి మిక్సీలో వేసేసుకుంటే ఇలా పొడిలాగా వచ్చేస్తుంది. చేత్తో అయినా నలపొచ్చు, కానీ మిక్సీలో అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడు, వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం చింత చిగురిని మొత్తం పేస్ట్గా చేసుకున్నాం కదా, అదంతా ఇలా కూరలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం మూత పెట్టి టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింతచిగురు పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీని వేసుకుని తింటే ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ చింత చిగురు ఇష్టమో కామెంట్ సెక్షన్లో మాతో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye.